Hello, hi, welcome and welcome back to na chinni life. నా పేరు రీను. నేను వీక్లీ 2 లాంగ్ వీడియోస్, వీక్ మధ్యలో కొన్ని షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. రీసెంట్గా అయితే నాకు 2 వీడియోస్ పోస్ట్ చేయడం కుదరలేదండి. ఈరోజైతే నా డేని ఈ carrot Beetroot జ్యూస్తో స్టార్ట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఎప్పటి నుంచో ఇది నా రోజు తాగుదామని చెప్పి అనుకుంటూ ఉన్నాను, కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక పని వల్ల నాకు కుదరట్లేదన్నమాట. ఈసారి అయితే ఖచ్చితంగా నేను ముందు రోజే అనుకున్నాను అనమాట. అనుకొని తెప్పించి పెట్టుకున్నాను. ఇంకా పొద్దున్నే లేవగానే చక్కగా 2 క్యారెట్స్ని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 2 క్యారెట్స్తో పాటు ఒక చిన్న హాఫ్ బీట్రూట్ అయితే వేస్తున్నాను. ఫుల్ బీట్రూట్ అయితే వేయట్లేదు, కొంచెం వగరుగా ఉంటుంది కదా. ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా, ఫస్ట్ డేనే వగరుగా కొంచెం చేదుగా ఉంటే మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ పోతుంది తాగాలని చెప్పని ఒక హాఫ్ బీట్రూట్ వేసి దాంతోపాటు ఒక చిన్న సైజ్ టొమాటో కూడా వేశాను. వేసి చక్కగా ఈ బ్లెండర్లో వేస్తున్నాను. నేను యూస్ చేస్తున్న బ్లెండర్ వచ్చేసరికి న్యూట్రీ ప్రో వాళ్ళదండి. ఇది నేను ఒక 6 మంత్స్ నుంచి అయితే యూస్ చేస్తున్నాను. ఇప్పటి వరకు అయితే నాకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు, మంచిగా బ్లెండ్ అవుతుంది అనమాట. దీంతోపాటు ఒక చిన్న సైజ్ జార్ కూడా వచ్చింది. దాంట్లో ఏంటంటే చట్నీ కానీ లేకపోతే ఏదైనా మసాలాలు గ్రైండ్ చేసుకోవటం కానీ దానికి యూజ్ చేస్తూ ఉంటాను. నాకైతే బాగా నచ్చింది. ఇది నేను అమెజాన్లో అయితే తీసుకున్నాను. చక్కగా జ్యూస్ అంతా చేసేసి దీనిలో స్ట్రెయిన్ చేస్తూ ఉన్నాను. ఈ గిన్నె ఎందుకు చూస్ చేసుకున్నానంటే అక్కడ సైడ్కి ఒక ఇది ఉంది కదా, మనకి నోస్ లాగా ఉంటుంది. అది ఏంటంటే మనకి గ్లాసులో పోసుకోవడానికి కన్వీనియంట్ ఉంటుంది కదా అని చెప్పి నేను ఇలాంటి గిన్నెలో ప్రిఫర్ చేశాను అనమాట. దీన్ని చక్కగా స్ట్రెయిన్ చేసుకొని తాగాలి. ఇంకా మా ఇంట్లో నేనే తాగుతున్నానండి, నా హస్బెండ్ తాగనని చెప్పారు. మా బావ అస్సలకే తాగడు. ఇంకా ఆ రోజైతే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అనమాట. ఇంట్లో నేనైతే తినలేదు, నా హస్బెండ్ అండ్ బాబాకి అయితే ఇడ్లీ పెట్టేసి నేనైతే జ్యూస్ తాగుతూ ఉన్నాను. ఈ జ్యూస్ నాకు 2 క్యారెట్స్, హాఫ్ బీట్రూట్, ఒక చిన్న సైజ్ టొమాటో వేశాను కదా, అరౌండ్ 370 ml juice వరకు అయితే వచ్చింది. ఈ జ్యూస్ అంతా నేను తాగేసరికి ఒక గంట సేపు పట్టిందనమాట. అంటే ఇది నేను ప్రెగ్నెన్సీ టైంలో తాగుతూ ఉండేదాన్ని ఈ జ్యూస్. మళ్ళీ లాంగ్ గ్యాప్ తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేశాను కదా, అలవాటు చేసుకోవడానికి కొంచెం టైం పట్టిద్ది మళ్ళీ. అండ్ బై the way మీకు చెప్పడం మర్చిపోయాను కదా, నేను ఆ వీడియో షూట్ చేసిన రోజు అయితే నేను సిక్ లీవ్లో ఉన్నానండి. నాకు ఫీవర్ బాగా హై ఫీవర్ వస్తూ ఉండింది. సో వరుసగా ఒక 1 వీక్ అయితే నేను లీవ్ తీసుకొని ఉన్నాను. ఆ రోజు మాత్రం లేచి కొంచెం పనులు చేసుకుందామని చెప్పి లేచాను. అలాగే నేను సిక్ అయిపోయి మంచం మీద పడుకుంటూ ఉంటే నాకు ఇంకా సిక్ అవుతున్న ఫీలింగ్ వచ్చింది. లేచి కొద్దిగైనా పనులు చేసుకుంటూ ఉంటే కొంచెమన్నా రికవర్ అవుతాను కదా అని చెప్పి లేచి ఫస్ట్ అయితే బీట్రూట్ జ్యూస్తో మొదలుపెట్టాను కదా. తర్వాత కొద్దిగా పప్పు కడిగేసి పక్కన పెట్టేశాను. అలాగే ఇంకా గోరుచిక్కుడుకాయలు ఉంటే అవి కూడా స్టీమ్ చేసి ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. అండ్ నోటికి నాకు ఏ టేస్ట్ కూడా తెలియట్లేదు, ట్యాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉన్నాను కాబట్టి చక్కగా మిరియాల రసం చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇంకా మిరియాల రసం కూడా చేస్తూ ఉన్నాను అనమాట. మూడు సైమల్టేనియస్గా చేస్తూ ఉన్నాను. బయట క్లైమేట్స్ బాగాలేదు కదా, అందుకే ఫుల్ ఎక్కువ ఫ్లూస్, ఫీవర్స్ ఇలా ఎక్కువ అవుతూ ఉన్నాయి. అలాగే నేను పడుకొని ఉంటే మాత్రం అసలు ఇంకా ఏంటంటే నాకు యాక్టివ్నెస్ అనేది ఉండదన్నమాట. లేచి ఎంతో కొంత కొంచెం వర్క్ స్టార్ట్ చేసుకుంటే కొంచెం నాకు ఏదో ఒక టైం పాస్ అవుతున్నట్టు ఉండిద్ది, కొంచెం నేను ఆ సిక్నెస్ నుంచి డైవర్ట్ అయినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వంట మొదలుపెట్టాను. ఇక్కడైతే ఇంకా రసం పౌడర్ కోసం అని చెప్పి కొంచెం ఎక్కువ మిరియాలు ఇంకా వెల్లుల్లి వేసి ఇంకా గ్రైండ్ చేస్తూ ఉన్నాను అనమాట. చెప్పాను కదా న్యూట్రీ ప్రోది ఇంకో చిన్న జారు ఉంటుందని చెప్పి, అది ఇదే. అండ్ తర్వాత పప్పు కూడా చేశాను కదా, ఒక గరిటె పప్పు ఏం చేశానంటే ఇంకా రసంలో కలిపి మరగనిస్తున్నాను. నా ఫ్రెండ్ చెప్పింది ఇలా చెయ్యి, ఇలా చేస్తే రసం చాలా టేస్టీగా ఉంటుందని చెప్తే సరేనని చెప్పి అలా చేశాను. చక్కగా అన్ని కూరలు అన్నీ కూడా సైమల్టేనియస్గా చేస్తూ ఇంకా టీవీ కూడా చూసుకుంటూ ఉన్నానన్నమాట. బోర్ కొడుతుంది, టీవీలో కూడా ఏం చూడాలో అర్థం కావట్లేదు అనమాట. ఇంకా నాకు గోదావరి మూవీ అంటే చాలా ఇష్టం, సరేనని చెప్పి ఇంకా గోదావరి మూవీయే యూట్యూబ్లో పెట్టుకొని చూస్తూ వంట చేసుకుంటూ ఉన్నానన్నమాట. అస్సలు నేను ఎక్కువ రోజులు ఇంట్లో ఉండలేనండి, ఒక 2 డేస్ అయితే పర్లేదు కానీ నాకు అసలు చాలా బోర్ కొట్టేస్తుంది. నాకు వర్క్ ఉంటేనే నేను ఎనర్జెటిక్గా ఉంటాను, ఎప్పుడు పనులు అప్పుడు టైంకి చేస్తాను. అదే ఇంట్లో ఉంటే లేజీగా అనిపిస్తుంది. ఇంకా వంట అంతా రెడీ అయిపోయింది. ఇంకా చక్కగా ఫస్ట్ అయితే అన్నం అయితే తినేసాను.
Hello, hi. Morning నేనంతా కుకింగ్ చేసి అదంతా చూశారు కదా. సడన్గా నేను అన్నం తిన్న తర్వాత సిక్ అయిపోయానండి. ఆల్రెడీ 1 వీక్ నుంచి నేను లీవ్ మీద ఉన్నాను, లైక్ సిక్ లీవ్ మీదే ఉన్నాను, హెల్త్ బాగోక. మార్నింగ్ లేచి కొంచెం వంట అది అలా చేస్తే కొంచెమన్నా రికవర్ అవుతుందేమో అని చెప్పి స్టార్ట్ చేశానులే, కానీ అన్నం తిన్న తర్వాత మళ్ళీ నా సిట్యువేషన్ చాలా బ్యాడ్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా వీడియో ఆపేసాను, ఇంకా చేయలేదు. ఇది 2 డేస్ తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తున్నాను. సో నేను ప్రజెంట్ ఏ సిట్యువేషన్లో ఉన్నాను ఏంటి అని చెప్పడానికి అని చెప్పి సో సూప్ తాగుతున్నానండి. ఆల్రెడీ డాక్టర్ దగ్గర కూడా వెళ్ళొచ్చాను. సివియర్ బాడీ పెయిన్స్ వస్తూ ఉన్నాయి అండ్ అలాగే <coughs> లైట్గా కాఫ్, సో మెడికేషన్స్ అవన్నీ కూడా యూజ్ చేస్తూ ఉన్నాను.
కొంచెం లేచి ఏదన్నా చేద్దాము అని స్టార్ట్ చేస్తున్నాను, కానీ అది నా వల్ల అవ్వట్లేదు. అలానే కంప్లీట్ నేను బెడ్ మీద ఉంటే కనుక అసలు నా పరిస్థితి ఇంకా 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 రూయిన్ అయిపోతున్నట్టు అనిపిస్తూ ఉంది. అందుకే లేచి కొంచెంసేపు మీతో మాట్లాడినా కూడా కొంచెమన్నా కొంచెం ఒక యాక్టివిటీలా ఉంటుంది, కొంచెం మాట్లాడుకొని నావన్నీ షేర్ చేసుకోవచ్చు అన్నట్టు అని చెప్పి స్టార్ట్ చేశాను ఇప్పుడు. నాకే కాదు చాలామందికి కూడా బయట ఇలా ఫీవర్స్, ఫ్లూస్ చాలా ఉన్నాయండి. సో అందరూ ఖచ్చితంగా డాక్టర్ విజిట్ చేసి వాళ్ళు ఇచ్చే ప్రాపర్ మెడికేషన్స్ అవన్నీ కూడా తీసుకోండి. నాకు యాక్చువల్గా బీపీ కూడా చాలా లో ఉండింది. సో సెలైన్స్ కూడా పెట్టించుకోవాల్సి వస్తుంది అని అన్నారు. బట్ డాక్టర్ని నేను ఒక 2 డేస్ టైం అడిగాను అనమాట. సో మంచిగా ఫ్లూయిడ్స్ తీసుకొని, మంచి ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకొని కొంచెం రికవర్ అయిన తర్వాత, కొంచెం 2 డేస్ అయ్యాక ఇవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ చెకప్కి వస్తాను. స్టిల్ నేను వీక్గా అండ్ నా బీపీ లో అనిపిస్తే మాత్రం సెలైన్స్ పెట్టండి అని చెప్పి చెప్పానమాట. సో ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటూ ఉన్నానండి. అండ్ అంతకుముందు నేను పోస్ట్ చేసిన వీడియోస్ అవన్నీ కూడా ఆల్రెడీ ఎప్పుడో షూట్ చేసి నేను స్కెడ్యూల్ చేసినవన్నమాట. సో లాస్ట్ 1 వీక్ నుంచి అయితే నేను లిటరల్లీ ఏమీ షూట్ చేయలేదు. అంతకుముందు ఏవైతే షూట్ చేస్తున్నానో అవే స్కెడ్యూల్ చేసి ఉంచానమాట. అట్లీస్ట్ ఏదో ఒకటి చిన్న యాక్టివిటీలో నేను ఇన్వాల్వ్ అయితే కొంచెం ఈ ఫీవరిష్, ఈ వీక్నెస్ నుంచి డైవర్ట్ అవుతాను అని ఒక చిన్న హోప్ అంతే. సో నేను యాక్చువల్గా ఇప్పుడే జస్ట్ వేడి వేడి నీళ్ళతో స్నానం చేసి వచ్చానమాట. యాక్చువల్గా స్నానం కూడా రికమెండెడ్ కాదు, బట్ నా వల్ల అవ్వట్లేదండి. కొంచెమన్నా రిలాక్స్ అవ్వడానికి అని చెప్పి వేడి వేడి నీళ్ళతో అయితే స్నానం చేసి వచ్చాను. నా వాయిస్ మీకు లోగా అనిపించవచ్చు, వాయిస్ ఎంత ట్రై చేసినా పెద్దగా రావట్లేదు నాకు ఇప్పుడు. అండ్ సేమ్ టైం మా మమ్మీ కూడా సిక్ అయిపోయారు, నా హస్బెండ్ కూడా సిక్ అయిపోయారు అనమాట. ఇలాంటి సిచ్యువేషన్ చాలా చాలా టఫ్ మేనేజ్ చేసుకోవడానికి. ఇంకా ఫుడ్ అంటే నేనైతే ఫ్రూట్సే తింటున్నానండి. బాబుకు మాత్రం అత్తయ్య పంపిస్తూ ఉన్నారు, సో అదే పెడుతూ ఉన్నాను అనమాట.